మన ఆత్మ 9 నెలలు తల్లి గర్భంలో చేసే కొన్ని అద్భుతమైన ప్రయాణాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఆత్మ గర్భధారణ క్షణంలో అసలు లోపలికి ఎలా ప్రవేశిస్తుందో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాం. మనం గడిపే 9 నెలల ప్రయాణం ఈ ప్రపంచంలో ప్రతి జీవి తన ప్రయాణాన్ని మొదలుపెట్టేది అక్కడి నుంచి. మనకు మాత్రం ఆ కాలం గుర్తుండకపోయినా మన వేదాలు, ఉపనిషత్తులు, భాగవత పురాణాలు మాత్రం ఆ రహస్యాన్ని అద్భుతంగా వివరించాయి. మనం ఊహించలేని విధంగా ఆ గర్భకాలంలో మనం అనుభవించే విషయాలు నిజంగా ఒక ఆశ్చర్యమనే చెప్పుకోవచ్చు. మనిషి పుట్టడం, గర్భంలోకి ప్రవేశించడం అనేది సాధారణంగా కూడా జరిగే విషయం కాదు. ఇది చాలా పెద్ద కారణంతో జరిగే విషయం. అదే మన గత జన్మలో మనం చేసిన పనుల కారణంగా, అంటే పుణ్యాలు చేసినా పాపాలు చేసినా వాటితో ఏర్పడిన కర్మ బంధం వల్ల ఇక ఈ జన్మలో తగిన తల్లి గర్భంలోకి మన ఆత్మ ప్రవేశిస్తుంది. భగవద్గీతలో భగవంతుడు కూడా ఇదే చెప్పారు. ఆత్మ తన గత కర్మల ప్రకారమే తగిన శరీరాన్ని ఈ జన్మలో పొందుతుంది. అంటే మన గత జన్మలో చేసిన మంచి పనులు, చెడు పనులు ఫలితాలకి అనుగుణంగా ఇప్పుడు ఈ జన్మలో తగిన తల్లిదండ్రుల శరీరం పరిస్థితులు లభిస్తాయి. ఇక అవే ఈ జన్మలో మన పుట్టుకకి కారణమవుతాయి. ఇదే జీవన ప్రయాణంలో మన మొదటి అడుగు. వేదాలు ఇలా కూడా చెబుతున్నాయి, మన శరీరం బయటికి పుట్టిన తర్వాతే మొదటి ఊపిరిని లోపలికి తీసుకుంటుంది. అంటే ఈ లోకంలో జన్మించిన తర్వాతనే మొదటిసారి గాలి లోపలికి తీసుకోవడం మొదలవుతుంది. కానీ గర్భధారణం జరిగే క్షణంలోనే ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియ మొదలవుతుంది. ఇక ఆ క్షణంలో పురుషుని వీర్యం తల్లి గర్భంలో చేరినప్పుడు మన ఆత్మ తన గత జన్మల కర్మల గురించి వాటి ప్రభావంతో అక్కడికి ఆకర్షితమవుతుంది. ఆత్మ తల్లి గర్భంలోకి ప్రవేశించిన క్షణంలోనే ప్రాణశక్తి కూడా అక్కడే పనిచేయడం మొదలెడుతుంది. అంటే ఆత్మ వచ్చిన తర్వాత శరీరాన్ని జీవంతో నింపే శక్తి కూడా అక్కడ చలనం ప్రారంభిస్తుంది. ఇక అప్పటి నుంచే మన శరీరం ఏర్పడడానికి ఆత్మ ప్రాణశక్తి పనిచేయడం మొదలవుతుంది. ఇది అత్యంత పవిత్రమైన అంతర్లీనమైన ఘట్టమని వేదాలు చెబుతున్నాయి. ఇది కేవలం శరీర నిర్మాణం మొదలు అని కాదు, ఇది ఆత్మ మళ్ళీ పునర్జన్మ బంధంలో అడుగుపెట్టిన ఒక పవిత్ర క్షణం. గర్భధారణ జరిగిన మొదటి నెలలో శిశువు నీటి బిందువులా ఉండి తల్లి ప్రాణశక్తిపై పూర్తిగా ఆధారపడి జీవించడాన్ని గర్భోపనిషత్తులో బింబాకారంగా వర్ణించారు. అప్పటి నుంచి శరీర నిర్మాణానికి నాంది పడుతుంది. రెండవ నెలలో శిశువు శరీర నిర్మాణంలో పంచభూతాలు పనిచేయడం మొదలవుతాయి.
అంటే అగ్నితత్వం ద్వారా హృదయం, వాయువు ద్వారా శ్వాసనాళాలు, నీరు ద్వారా రక్త ప్రవాహం, భూమి తత్వం ద్వారా కండరాలు, కణాలు బలపడతాయి. లోపల జీవశక్తి మెల్లగా బలపడుతూ శిశువు శరీరం ఆకృతిని పెంచుకుంటుంది. ఇక మూడో నెల నుంచి ఐదో నెల దాకా శిశువు చేతులు, కాళ్ళు, చెవులు, కళ్ళు ఇలాంటి అవయవాలు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. అసలు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఈ దశలో శిశువు కొంత భయాన్ని అలానే కొంత ఆనందాన్ని కూడా అనుభవిస్తారు. పురాణాలు చెబుతున్నాయి, ఈ దశలో శిశువు తన గర్భస్థితిని పూర్తిగా గ్రహిస్తాడు. ఆరో నెలకు చేరేసరికి అసలు రహస్యం ఇక్కడే మొదలైంది. అసలు ఈ దశలోనే శిశువు తన పూర్వ జన్మల జ్ఞాపకాలను స్పష్టంగా గుర్తు చేసుకుంటాడు. ఇక తన గత జన్మల్లో చేసిన పాపాలు, పుణ్యాలను గుర్తు చేసుకుంటూ భయంతో తల్లి గర్భంలో విలవిలలాడతాడు. ఇక శ్రీమద్భాగవతంలో ఈ దృశ్యాన్ని అద్భుతంగా వివరించారు. ఆత్మ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఓ నాదా, నన్ను క్షమించు, ఇక పాపాలు చేయను, నీ దయతో మోక్షాన్ని దయచేయి అంటూ ప్రార్థన చేస్తుంది. ఈ సమయంలో శిశువు గర్భంలో తపస్సు ప్రారంభిస్తాడు అని వేదాలు చెబుతున్నాయి. శిశువు ఆత్మస్థాయిలో ఓంకార ధ్వనిని జపిస్తూనే ఉంటాడు. ఇక ఇది ఆత్మ యొక్క శుద్ధి సాధన. మొదటి తపస్సు తన పూర్వజన్మల ప్రభావాలను తగ్గించుకునేందుకు శిశువు ఓం జపాన్ని కొనసాగిస్తాడు. ఇది శరీరంతో చేసే తపస్సు కాదు. గర్భంలో శిశువు ఆత్మ స్థాయిలో భగవంతుణ్ణి స్మరిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అంతేకాదు, ఈ సమయంలో శిశువు తన మనసులో ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ మోక్షాన్ని కోరతాడు. వేద భాగాల్లో దీన్ని ప్రత్యేకంగా వివరించారు. ఓ ఈశ్వర, పరమేశ్వర, నన్ను జన్మ మరణ బంధనాల నుండి విమోచించు, నీ దయతో మోక్షాన్ని ప్రసాదించు అంటూ శిశువు గర్భంలో తపస్సు చేస్తారు. ఇది జీవుడి తొలి మోక్ష సంకల్పం. ఈ దశలో తల్లి ఆహారం, అలానే ఆలోచనలు, భావోద్వేగాలు అన్నీ శిశువుపై ప్రభావం చూపుతాయి. తల్లి మంచి ఆహారం తీసుకుంటే, మంచి ఆలోచనలు చేస్తే, మంచి మాటలు మాట్లాడితే శిశువు వ్యక్తిత్వం అలానే మంచి దిశగా మారుతుంది. అందుకే పురాణాలు చెబుతున్నాయి, తల్లి గర్భవాస కాలంలో చాలా ధైర్యంగా ఉండాలి, సద్బుద్ధితో ఉండాలి, మంచి మాటలు మాట్లాడాలి అని. అందుకు మహాభారతంలో ఉన్న అభిమన్యుడు గొప్ప ఉదాహరణ చెప్పారు. గర్భంలోనే చక్ర వ్యూహ రహస్యం తెలుసుకున్న శిశువు అభిమన్యుడు. తల్లి సుభద్ర అర్జునుడి మాటలు వినడం ద్వారా అభిమన్యుడు కూడా ఆ మాటలు వినిపించుకున్నాడు. ఇది కేవలం కథ కాదు, గర్భశక్తి ఎంత గొప్పదో తెలిపే జీవసత్యం.
ఇప్పుడు చివరి దశ మొదలవుతుంది. 9వ నెలలో శిశువు పూర్తిగా శరీర సిద్ధతకు వచ్చి బయటికి రావాలనే తపనతో ఉవ్విళ్ళూరుతాడు. కానీ గర్భంలో ఉన్న చీకటి ఒత్తిడి కారణంగా భయం పెరుగుతుంది. చివరిసారి భగవంతుని ప్రార్థిస్తూ, ఓ ప్రభు, జన్మించిన తరువాత నిన్ను మర్చిపోకుండా చూడండి అంటూ ప్రార్థించుకుంటాడు. ఇక శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన గత జన్మల బాధలు గుర్తు తెచ్చుకుంటాడు. ఇక తాను ఏ కర్మల వల్ల ఈ జన్మలో ఈ గర్భాన్ని పొందాడో పూర్తిగా తెలుసుకుంటాడు. ఇక అక్కడ ఉండే సమయంలోనే శిశువు తన ఆత్మ స్థాయిలో ఆలోచిస్తాడు. అతనికి ఉన్న కర్మల గురించి అన్నీ తెలుసుకుంటాడు. భగవంతుణ్ణి స్మరిస్తాడు. కానీ శిశువు ఈ లోకానికి పుట్టిన వెంటనే ఆ గర్భ జ్ఞాపకాలన్నీ కూడా పూర్తిగా మర్చిపోతాడు. తొలిసారి ఊపిరి తీసుకుంటూ ఏడుస్తూ ఈ లోక బంధంలోకి అడుగు పెడతాడు. వేదాలు ఈ క్షణాన్ని మాయా ప్రవేశ ఘట్టమని అంటాయి. అంటే ఆత్మ మాయలోకి ప్రవేశించిన ఘట్టం. ఇక్కడ మాయ అంటే ఈ లోక సంబంధాలు, బంధాలు, ఆశలు, బాధలు అన్నిటినీ అంటిపెట్టుకునే స్థితి. అక్కడి నుంచి శిశువు గత జన్మల జ్ఞాపకాలన్నీ కూడా మరిచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తాడు. కానీ కొంతమంది చిన్నపిల్లలు అయితే పుట్టిన కొద్ది కాలం పాటు గర్భకాల జ్ఞాపకాలను గుర్తుపెట్టుకుని ఉంటారు. ఇక అలాంటి పిల్లలు కొన్నిసార్లు ఆకాశం వైపు చూస్తూ తీయగా నవ్వుతుంటారు. పురాణాలు చెబుతుంటాయి, ఇక ఇది తల్లి గర్భంలో ఉన్న రోజుల చివరి జ్ఞాపకపు మెరుపు అని. ఈ గర్భకాలపు ప్రయాణం మనకి ఓ గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. మనిషి జీవితం అనేది కేవలం శరీర ప్రయాణమే కాదు. మనమంతా ఈ లోకంలో పుట్టడం, బ్రతకడం, మరణించడం ఇవన్నీ శరీరం కోసం జరిగే విషయాలే. కానీ మనలో ఉండే ఆత్మ మాత్రం ఎప్పటికీ మారదు. ఆత్మ అనేది శాశ్వతమైనది. మన శరీరం బట్టలు మార్చుకున్నట్లు మన ఆత్మ కూడా శరీరం వదిలి ఇంకొక శరీరంలోకి ప్రయాణిస్తుంది. మన జన్మ మరణం అన్నీ ఆత్మ ప్రయాణంలో చిన్న అడుగులే. ఈ లోకంలో మనం పుట్టినప్పుడు మన మొదటి ఆలయం తల్లి గర్భమే. మన మొదటి పాఠశాల కూడా తల్లి గర్భమే అవుతుంది. అక్కడే మనం జీవితంలోని కొన్ని నిజాల్ని నేర్చుకుంటాం. అసలు భయం అంటే ఏంటో కూడా మనకి గత జన్మల గురించి అక్కడే గుర్తు చేసుకుంటాం. ఇక అక్కడే మన ఆత్మ అనేది భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మోక్షం కోరుతుంది, మనలోకి వస్తుంది, ఇక ఆనందంగా ఉంటుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching friends. ఓం నమః శివాయ. శివాయ నమః.